గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి రాశులను మారుస్తూ ఉంటాయి. ఆ సమయంలో శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ శుభయోగాలు ద్వాదశ రాశుల వారిపై ప్రభావాన్ని చూపిస్తాయి. అవి కొన్ని రాశుల వారికి ఎక్కువ లాభాలను కూడా తీసుకువచ్చే అవకాశం ఉంటుంది. ఇక నవగ్రహాలలో శుక్రుడు, కుజుడికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రెండు గ్రహాలు అక్టోబర్ ఇరవై రెండు అంటే ఈరోజు సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు శుభయోగంను ఏర్పరుస్తున్నాయి. ఈ రెండు గ్రహాలు ఒకదానికొకటి నలభై డిగ్రీల కోణంలో ఉండడంతో ఈ యోగం ఏర్పడనుంది. దీనిని చాలీసా యోగం అని అంటారు. నవల కోణం అని కూడా పిలుస్తారు. ఇది ద్వాదశ రాసుల వారిపై ప్రభావాన్ని చూపిస్తుంది. కానీ కొన్ని రాసుల వారు ఎక్కువ లాభాలను పొందుతారు. మరి ఏ రాసుల వారికి యోగం బాగా కలిసి వస్తుంది, ఎవరు ఎలాంటి లాభాలను పొందుతారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక చాలీసా యోగంతో ఈ రాసుల వారికి ఎక్కువ లాభాలు. ఇది చాలా ప్రభావితమైన యోగం. ఈ యోగం కారణంగా కెరీర్లో, వ్యాపారంలో, వ్యక్తిగత జీవితంలో కూడా అనేక మార్పులు వస్తాయి. ఆర్థిక పరంగా కూడా బాగుంటుంది. చాలా సమస్యలు తగ్గుతాయి. మరి ఇక ఈ యోగం వలన ఏ రాసుల వారికి ఎక్కువ లాభాలు కలుగుతాయో చూద్దాం. ముందుగా సింహరాశి వారికి చాలీసా యోగం బాగా కలిసొస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆర్థిక పరంగా కూడా బాగుంటుంది. ఎప్పటి నుంచో రావాల్సిన ధనం మీ చేతికి వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభించవచ్చు. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు కూడా ఇది మంచి సమయం. మేషరాశి వారికి యోగం బాగా కలిసి వస్తుంది. కెరీర్లో ఊహించని మార్పులను చూస్తారు. వ్యాపారులకు కూడా ఇది మంచి సమయం. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. ఆకస్మిక ఆర్థిక లాభం కలిగే అవకాశం కూడా ఉంది. ఉద్యోగులకు ప్రమోషన్ రావచ్చు. ఆర్థిక పరంగా కూడా బాగుంటుంది. ఇక ధనుస్సు రాశి వారికి యోగం బాగా కలిసి వస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. ఆదాయం పెరుగుతుంది. ఆకస్మిక ప్రయాణం చేస్తారు. ఉద్యోగులు ట్రాన్స్ఫర్కి సంబంధించి శుభవార్తలను వింటారు. విద్యార్థులకు కూడా బాగా కలిసి వస్తుంది. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. సంతోషంగా ఉంటారు. కష్టాలు కూడా తొలగిపోతాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.